మాంసాన్ని ఎక్కువగా తీసుకోవడం వల్ల గుండె జబ్బులు వచ్చే ప్రమాదం పెరుగుతుందా అనేది చాలా మందిని వేధిస్తున్న ప్రశ్న. అయితే అనేక అధ్యయనాలు మాంసానికి, ముఖ్యంగా ఎర్ర మాంసం, అలాగే ప్రాసెస్ చేసిన మాంసం తీసుకోవడానికి గుండె జబ్బుల ప్రమాదానికి మధ్య బలమైన సంబంధాన్ని గుర్తించాయి. గుండెకు రక్త సరఫరా పూర్తిగా నిలిచిపోవడం వల్ల గుండెపోటు వస్తుంది. అలాగే గుండె శరీరానికి సరిపడా రక్తాన్ని పంపు చేయలేకపోవడం వల్ల హార్ట్ ఫెయిల్యూర్ అవుతుంది. అలాగే గుండె లయలో అసాధారణతలు, అరిథ్మియాస్కు దారితీస్తుంది. మాంసం, అందులో ముఖ్యంగా ఎర్ర మాంసం, అలాగే ప్రాసెస్ చేసిన మాంసం ఎక్కువగా తీసుకోవడం వల్ల గుండె జబ్బులు వచ్చే ప్రమాదం పెరుగుతుందని అనేక పరిశోధనలు తేల్చాయి. దీనికి గల ముఖ్య కారణాలు చూస్తే ఎర్ర మాంసంలో కొలెస్ట్రాల్ అధికంగా ఉంటుంది. అధిక కొలెస్ట్రాల్ రక్తనాళాల్లో పేరుకుపోయి వాటిని కుచించుకుపోయేలా చేస్తుంది. దీనివల్ల గుండెపోటు, స్ట్రోక్ వచ్చే ప్రమాదం పెరుగుతుంది. మాంసంలో సంతృప్త కొవ్వులు కూడా అధికంగా ఉంటాయి. ఇవి శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ LDL స్థాయిని పెంచుతాయి. తద్వారా గుండె జబ్బులకు దారితీస్తాయి. అలాగే ప్రాసెస్ చేసిన మాంసంలో సోడియం అధికంగా ఉంటుంది. అధిక సోడియం రక్తపోటును పెంచుతుంది. ఇది గుండె జబ్బులకు ముఖ్యమైన ప్రమాద కారకంగా కూడా మారుతుంది. అంతేకాకుండా మాంసంలోని ఎల్-కార్నిటైన్, కొలిన్ అనే పదార్థాలను పేగుల్లోని సూక్ష్మక్రిములు జీర్ణం చేసుకున్నప్పుడు TMAO అనే రసాయనం ఉత్పత్తి అవుతుంది. ఇది రక్తనాళాలలో పూడికలు ఏర్పడటానికి సహాయం చేస్తాయి. మాంసం ఎక్కువగా తినేవారిలో హోమోసిస్టిన్ స్థాయిలు పెరిగే అవకాశం ఉంది. ఇది రక్తనాళాలను దెబ్బతీస్తుంది. అలాగే గుండె జబ్బులకు కూడా దారితీస్తుంది. మాంసంలో ఫైబర్ ఉండదు. ఫైబర్ కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడంలోనూ జీర్ణక్రియను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. దీనివల్ల మాంసం ఎక్కువగా తినేవారిలో ఫైబర్ తక్కువ తీసుకునే అవకాశం ఉంది. ప్రాసెస్ చేసిన మాంసంలో నైట్రేట్స్, నైట్రైట్స్ వంటి రసాయనాలు ఉంటాయి. ఇవి రక్తనాళాలను దెబ్బతీస్తాయి. గుండె జబ్బుల ప్రమాదాన్ని కూడా పెంచుతాయి. అలాగే గొడ్డు మాంసం, పంది మాంసం, మేక మాంసం వంటి వాటిలో సంతృప్త కొవ్వులు, కొలెస్ట్రాల్ అధికంగా ఉంటాయి. మరి మాంసాన్ని ఎంత తినవచ్చు? గుండె ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మాంసాన్ని తీసుకోవడం లేదా తగ్గించడం లేదా మితంగా తీసుకోవడం మంచిది. వారానికి 300 నుంచి 500 గ్రాముల కంటే ఎక్కువ ఎర్ర మాంసాన్ని తీసుకోకూడదని నిపుణులు సూచిస్తున్నారు. ఇందులో ముఖ్యంగా చికెన్, చేపలు వంటి వాటిని ఎంచుకోవచ్చు. వాటిలో కొవ్వు తక్కువగా ఉంటుంది. చేపలలో ఒమేగా-3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఇవి గుండెకు చాలా మంచివి. గుండె ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఆరోగ్యకరమైన జీవనశైలిని అనుసరించడం చాలా ముఖ్యం. ఇందులో భాగంగా పండ్లు, కూరగాయలు, తృణధాన్యాలు ఎక్కువగా తీసుకోవాలి. రోజుకు కనీసం 30 నిమిషాలు క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. అలాగే ధూమపానం, మద్యపానం మానుకోవాలి. క్రమం తప్పకుండా వైద్య పరీక్షలు చేయించుకోవాలి. మీకు గుండె జబ్బుల గురించి ఏవైనా సందేహాలు ఉంటే డాక్టర్ని సంప్రదించడం మంచిది.